పల్లె పల్లెకి వస్తున్నాడమ్మో, ప్రతి తల్లికి కొడుకవుతానని కాలినడకన కదిలొస్తున్నాడమ్మో, మన కంట నీరు తొడవాలని దుఃఖాన్ని దిగమింగి కన తల్లి పంపగా, మన చంద్రన్ని దీవించి చైతన్యం నింపగా, అల్లారు ముద్దుగా పెరిగిన ఈ లోకేశుడు ఆంధ్ర రాష్ట్రమే నా ఇల్లంటూ ముందుకు కదిలాడుగా, మన కోసం వచ్చాడుగా.
అమ్మా, అందరూ కూడా tdp కేసి గెలిపించండి tdp ని ఈసారి. మీరు మీకు తెలుసు, మీ భూములు కాపాడుకోవాలా, మీకు పనులు కావాలా, ఉపాధి ఉండాలా. మీకు ఉపాధి ఏమీ ఉండలేదు కదా, ఇప్పుడు మీరే చూస్తున్నారు. ఉపాధి ఇసుక రేట్ వల్ల ఉపాధి కూడా తగ్గిందా మీ అందరికీ? అవన్నీ కావాలి, అవన్నీ మీకు సక్రమంగా అన్ని అందాలి అనుకుంటే మళ్ళీ tdp ని అధికారంలోకి తీసుకొని రావాలి. మీరు అందరికీ చెప్పండి. Mangalagiri పాత మిద్దె సెంటర్కి వచ్చాము. Nara Lokesh గారిని సపోర్ట్ చేస్తూ అందరూ ఇక్కడ మేము తప్పు చేశాము లాస్ట్ టైం గెలిపించుకోవటం tdp ని అని, ఈసారి అందరము tdp ని గెలిపించాలి మేము అని మేము అందరం అదే దానికే కృషి చేస్తున్నాం అని చెప్పి ఇక్కడ లోకల్లో ప్రజలందరూ అంటున్నారు. ఏంటి అంటే ఒకటే నేను కోరుతున్నాను, 13వ తారీఖు మీ ఓటు అమూల్యమైంది. ఎవరు మిమ్మల్ని ప్రలోభ పెట్టరు, ఏమి చేయట్లేదు. ఏంటంటే మీ ఓటు మీరేస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది. సో మీరు ఎవరు డెవలప్ చేశారో, నారా chandrababu naidu గారు, ఆయన విజన్ మీ అందరికీ తెలిసిందే. హైదరాబాద్ని ఎంత డెవలప్ చేశారో చూశారు. అట్లాగే మొన్న మీరు గెలిపించినప్పుడు ఆయన ఎంత డెవలప్ చేశారో చూశారు. దాని తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఏ డెవలప్మెంట్ లేదు, అది కూడా ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. అందుకనే మీరందరూ మీరు థింక్ చేయండి ఫర్ your future. మీరు tdp కి ఓటేసి గెలిపించండి. కూటమిని గెలిపిస్తే మీ ఫ్యూచర్ బాగుంటుంది, మీ పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది. అందరికీ నమస్కారం. 13th రోజున నంబర్ 3 Nara Lokesh గారికి ఓటేసి గెలిపించండి. అండ్ పెమ్మసాని గారికి నంబర్ 2 పార్లమెంట్కి ఓటేసి గెలిపించండి. అందరికీ నమస్కారం.